హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. జుట్టు హెల్దీగా పెరగడానికి ఈ హెయిర్ ప్యాక్ను ట్రై చేయండి. ఇందులో చూపించినవన్నీ మనకు ఈజీగా దొరుకుతాయి. మందారాకులు, కరివేపాకు, గోరింటాకు, అలోవెరా, భృంగరాజు, మెంతులు, నిమ్మరసం ఇవన్నీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని జుట్టు మొత్తానికి ప్యాక్ వేసుకోవాలి. ఈ ప్యాక్ వేసుకున్నాక వన్ అవర్ తర్వాత తలస్నానం చేయాలి. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేసుకుంటే జుట్టు రాలడం, చుండ్రు తగ్గుతుంది. ప్యాక్ వేసుకోవడం వల్ల జుట్టు పొడుగ్గా ఏమీ పెరగదు. మనకు చిన్నప్పటి నుండి కొంతమందికి లాంగ్ హెయిర్, కొంతమందికి షార్ట్ హెయిర్ ఉంటుంది. లాంగ్ హెయిర్ అయినా షార్ట్ హెయిర్ అయినా హెల్తీగా ఉండడం ఇంపార్టెంట్. మనము కొత్త కొత్త ఆయిల్స్, కొత్త కొత్త షాంపూస్ రాయడం వల్ల జుట్టు ఏమీ పొడవుగా పెరగదు. ఇది ఆలోచిస్తే మన ఆడవాళ్ళు జుట్టుకు పెట్టే ఖర్చును కాస్త తగ్గిస్తారు. చిన్నప్పటి నుండి లాంగ్ హెయిరే ఉన్నది. నేను త్రీ ఇయర్స్ బ్యాక్ గుండు చేయించుకున్నాను. ఇప్పటికి ఈ మాత్రం పెరిగింది.